ఈరోజు దసరా నవరాత్రులు నాలుగవ రోజు భాగంగా శ్రీ కాత్యాయని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే Ravva Kesari ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టేసుకొని వన్ గ్లాస్ రవ్వకి నేను ఇక్కడ ముప్పావు గ్లాస్ వరకు నెయ్యి తీసుకుంటున్నాను. అందులో సగం వరకు నెయ్యిని వేసుకొని నెయ్యి వేడెక్కిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పులు వేసుకుని జీడిపప్పు కాస్త వేగిన తర్వాత కిస్మిస్ కూడా వేసుకుని వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు అదే నేతిలోనే వన్ గ్లాస్ రవ్వని తీసుకుని రవ్వని లో ఫ్లేమ్లో మంచిగా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మాకు పక్క వేయించుకుంటూ మరొక పక్క మనం ఏ గ్లాస్ అయితే రవ్వ తీసుకుంటున్నామో అదే గ్లాస్ తోటి నాలుగు గ్లాసుల వరకు నీళ్ళని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని నీళ్ళని ఒక పక్క మసలించుకుంటూనే మరొక పక్క రవ్వని వేయించుకోవాలి. చూడండి, రవ్వ ఈ విధంగా కలర్ వచ్చి నెయ్యి వదులుతూ ఉన్నప్పుడు బాగా మసులుతున్నటువంటి నీళ్ళని ఇందులోకి వేసేసుకోవాలి. రవ్వ మనం మంచిగా వేయించుకున్నాం కాబట్టి ఎక్కడ ఉండకట్టదండి. ఇప్పుడు రెండు నిమిషాలకి రవ్వ అనేది ఈ విధంగా దగ్గరకు వచ్చేస్తుంది. ఈ విధంగా దగ్గరకు వచ్చిన తర్వాత మనం తీసుకున్న ఒక గ్లాస్ రవ్వకి నేను ఇక్కడ ఒకటిన్నర గ్లాస్ వరకు చక్కెర తీసుకుంటున్నాను. స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొక రెండు టీ స్పూన్లు ఎక్కువగా వేసుకోండి. ఇప్పుడు షుగర్ కూడా కరిగి రవ్వ అనేది కాస్త లూజ్గా అవుతుందండి. ఇప్పుడు ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నచ్చితే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి, లేదంటే లేదు. పావు టీ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత మనం మొదటిగా కాస్త నెయ్యిని తీసాం కదండి, ఆ నెయ్యి ఇప్పుడు వేసుకోండి. అలాగే ముందుగా వేయించుకున్నటువంటి జీడిపప్పు కిస్మిస్ని కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అంతేనండి, Ravva Kesari అయితే రెడీ. Thank you.